Janagama జిల్లాలో జోరుగా ఇసుక దందా కొనసాగుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదు. కొందరు ట్రాక్టర్ యజమానులతో కాంట్రాక్టర్లు కుమ్మక్కై యథేచ్ఛగా వాగుల నుండి ఇసుకను తవ్వి ఇష్టారాజ్యంగా అమ్ముకుంటున్నారు. వాగు నుండి అక్రమంగా ఇసుక తరలిస్తున్నా అధికారులు స్పందించడం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. తాజాగా జనగామ మండలం చీటకోడూరు గ్రామంలోని ఫేజ్ 1 చెక్ డ్యాం నుంచి హిటాచి సహాయంతో సుమారు 15 ట్రాక్టర్లలో రైతుల పేరుతో ట్రాక్టర్ యజమానులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై గ్రామ శివార్లలో ఇసుక డంపులుగా ఏర్పాటు చేసి రాత్రి వేళల్లో జిల్లా కేంద్రానికి మరియు చుట్టుపక్కల గ్రామాలకు ఇసుకను అక్రమంగా తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. ఇంత జరుగుతున్నా అధికారులు స్పందించడం లేదని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ విషయమై రెవెన్యూ అధికారులను సంప్రదిస్తే జనగామ మండల పరిధిలో ఎలాంటి ఇసుక తరలింపుకు అనుమతులు లేవని, అక్రమ ఇసుక రవాణా చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని, ఇసుక డంపులపై విచారణ చేపట్టి ఇసుక అక్రమ రవాణా చేసే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని జనగామ తహసీల్దార్ వెంకన్న పైపైకి చెబుతున్నా అధికారులకు తెలియకుండా ఇసుక దందా జరగనే జరగదని గుసగుసలు ప్రజల్లో వినిపిస్తున్నాయి. అధికారులు స్పందించి అక్రమ ఇసుక రవాణా చేస్తున్న వారిపై చర్యలు తీసుకుని అడుగంటుతున్న భూగర్భ జలాలను కాపాడాలని రైతులు, గ్రామ ప్రజలు కోరుతున్నారు.
చీటకోడూరు గ్రామంలో మన జనగాం మండలానికి వచ్చేటటువంటి విలేజ్లో అక్రమంగా ఇసుక రవాణా జరుగుతున్నదనే విషయం మా దృష్టికి రావడం జరిగినది. దీనికి సంబంధించి ఇమీడియట్గా మేము ఆర్ఐ మా కింద స్టాఫ్ కూడా చెప్పడం జరిగినది. వాళ్ళకి ఎలాంటి అనుమతులు అనేది మా మండల స్థాయిలో కూడా ఎలాంటి అనుమతులు అనేది ఇసుక రవాణాకు ఇవ్వటం జరగలేదు. అదేవిధంగా అక్రమంగా ఎవరైనా ఇసుక రవాణా చేస్తే కూడా వాటి మీద కఠినమైన చర్యలు అనేది తీసుకునే ఏర్పాటు చేస్తాం కంపల్సరీ. మేము అధికారులు వాళ్ళు ఎవరు అన్నా కూడా మేము ఒకవేళ మీరన్న వాళ్ళన్న అది వాళ్ళు ఏమంటున్నారు, గ్రామాలకు మేము మాకు అధికారులే పర్మిషన్ ఇచ్చినారని చెప్తున్నారు అనేది కూడా ఒక చిన్న వాయిస్ వస్తున్నది. ఒకవేళ ఇచ్చుంటే వాళ్ళు చూపించాలి, ఒట్టి నోటి మాటతోనైతే ఇవ్వము. సో ఫలానా ఏదున్నా కూడా పేపర్ రూపేణ ఇస్తాం చేయబట్టి ఇంతవరకు కూడా ఎక్కడ కూడా ఎలాంటి అనుమతులు అనేది నేను వచ్చినటువంటి 3 మంత్స్లో కూడా ఎలాంటి అనుమతులు అనేది కూడా ఇవ్వలేదు. డబ్బులకు సంబంధించినది మా ఆర్ఐతో చేపించేసి వాటిని పంచనామా కండక్ట్ చేపించేసి ఏడీ మైన్స్ వాళ్ళతో దీనికి లింకప్ ఉంటుంది, వాళ్ళతో జిల్లా స్థాయిలో కూడా మాట్లాడి ఎంత ఉన్నది డంపు, దానికి ఏమేం చేయాలనేది, దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది కూడా చేయించేది చేపిస్తాను.
ఓకే.